నిన్న హైలైట్ చెప్పాలి, సిక్కింలో ఎస్కేఎం ప్రభంజనం, అసెంబ్లీ ఎన్నికలలో రెండోసారి జయకేతనం, 32 స్థానాలకు గాను 31 స్థానాలు కైవసం, ఒకే స్థానానికి పరిమితమైన ప్రతిపక్ష ఎస్డిఎఫ్. ఇక రెండు చోట్ల ఓడిపోయిన మాజీ సీఎం చామ్లింగ్, బీజేపీకి ఘోర పరాభవం, ఓడిన రాష్ట్ర అధ్యక్షుడు అంటూ కూడా చూడొచ్చు. ఇక అరుణాచల్ మళ్ళీ బీజేపీదే, 46 స్థానాలలో కమలం ఘన విజయం, వరుసగా మూడోసారి ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధం, కేవలం ఒక్క స్థానానికే పరిమితమైన కాంగ్రెస్ మరోసారి ముఖ్యమంత్రిగా పెమా అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక దాంతో పాటుగా మోటార్లు నడపాలే, నిధులు ఇవ్వండి, పాలమూరు రంగారెడ్డిలోని వట్టెం ఎదుల పంప్ హౌజ్లకు సిద్ధం, సీతారామలోను 3 పంప్ హౌజ్లు పూర్తి అయింది, డ్రై రన్ కోసం ఎదురు చూసులు, టెస్ట్ డ్రైవ్ కోసం. ఇక విద్యుత్ సరఫరా కోసం నిర్లక్ష్యం నిరీక్షణ, ట్రాన్స్కోకు ఛార్జీలు చెల్లిస్తేనే కనెక్షన్, 160 కోట్లకు అధికారుల ప్రతిపాదన, సర్కార్ నుంచి స్పందన కరువు. ఏం చేస్తారు వాళ్ళ వల్ల ఏమవుతుంది? అసలు నీళ్ల వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఏం జరుగుతుంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో నీళ్లతోని తెలంగాణలోని ఉన్న మొత్తం దాదాపుగా అన్ని హెక్టార్లకు సంబంధించిన నీరు ఎండాకాలమో వానాకాలమో తెలియకుండా మత్తళ్ళు దూకిన చెరువులను చూసినాం కేసీఆర్ పరిపాలన. ఇప్పుడు ప్రాజెక్టులన్నీ పూర్తయిపోయినాయి, మోటార్లు నడపాలి, పైసలు ఇవ్వమని అడుగుతున్నారు. ఇంకా కూడా దాన్ని నిరీక్షణ చేస్తున్నారంటే వీళ్ళకి ప్రజల పట్ల రైతుల పట్ల ఏం ప్రేమ ఉన్నట్టు? మీకేమన్నా అర్థమవుతుందా తెలంగాణ ప్రజలారా? ఈ దొంగల చేతిలో రాజ్యం ఉన్న తప్ప ఏం లేదు.